ఇరవై తొమ్మిదవ కీర్తన మొదటి వచనం నుంచి పదకొండు వచనాలు ఉంటాయి, కలిసి చదువుకుందాం. కీర్తనలు ఇరవై తొమ్మిది. దైవపుత్రులారా, యెహోవాకు ఆరోపించుడి, ప్రభావ మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించుడి.
యెహోవాకు ప్రభావ మహాత్మ్యములను యెహోవాకు ఆరోపించుడి. యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించు.
యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావమును ఆయనకు ఆరోపించుడి.
ప్రతిష్టము గల ఆభరణములను ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడు.
ప్రతిష్టముల ఆభరణములు ధరించుకుని ఆయన ఎదుట సాగిలపడుడి. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది.
యెహోవా స్వరము జలముల మీద మహిమగల దేవుడు వలె గర్జించు.
మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించున్నాడు. మహాజలముల యెహోవా సంచరించున్నాడు.
మహాజలముల మీద యెహోవా సంచరి.
యెహోవా స్వరము బలమైనది.
యెహోవా స్వరము బలమైనది.
యెహోవా స్వరము ప్రభావము గలది.
యెహోవా స్వరము ప్రభావము గలది.
యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును.
యెహోవా స్వరము దేవదారు వృక్షములను విరుచును.
యెహోవా లెబానోను దేవదారు వృక్షములను ముక్కలుగా విరుచును.
యెహోవా లెబానోను దేవదారు వృక్షములను మొక్కలుగా దూడల గంతులు వేయునట్లు ఆయన లెబానోను
దూడవలె అవి గంతులు వేయునట్లు ఆయన చేయును. లెబానోను సిరియోనును గురుపోతు పిల్లల వలె గంతులు వేయునట్లు ఆయన చేయును. యెహోవా స్వరము అగ్ని జ్వాలను ప్రజ్వలింపజేయుచున్నది.
యెహోవా స్వరము అగ్నిజ్వాలలను ప్రజ్వలింపజేయును.
యెహోవా స్వరము అరణ్యమును కదిలించును.
యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. యెహోవా కాదేషు
యెహోవా కాదేషు అరణ్యమును కదిలించును. యెహోవా స్వరము నీళ్లను ఈనజేయును, అది ఆకులు రాల్చును.
యెహోవా స్వరము అవి ఆకులు రాల్చును. ఆయన ఆలయంలో ఆయనకే ప్రభావం.
ఆయన ఆలయంలో నున్నవన్నీ ఆయనకే ప్రభావమనుచున్నవి. యెహోవా ప్రళయముల మీద జలముల మీద ఆసీనుడాయెను.
యెహోవా ప్రళయ జలయముల యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడు.
యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును.
యెహోవా తన ప్రజలకు బలమును యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును.
యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించును. దేవుడి వాక్యం దీవించును గాక. దేవుడు తన ప్రజలను తన ప్రజలకు సమాధానము కలుగజేసి వారిని ఆశీర్వదించును. దేవుడు తన ప్రజలకు సమాధానం అనుగ్రహించాలని ఉన్నతమైన ఆశీర్వాదం. నిజమైన ఆశీర్వాదం ఏంటి? దేవుడిచ్చే సమాధానం, దేవుడిచ్చే ఆనందం. మనుషులు ఇచ్చే సంతోషాలు కూడా ఉంటాయి, మనుషులు ఇచ్చే ఆనందాలు కూడా పంచుకునే కొన్ని ఉంటాయి. కానీ అవి వాటికి ఒక లిమిట్ ఉంటుంది, అంటే వాటికి ఒక టైం ఉంటుంది. ఈరోజు మనల్ని సంతోషింపజేసిన వాడు రేపు మనల్ని బాధ పెట్టవచ్చు కదా. ఈరోజు మనల్ని ఆనందపరిచేవాడు రేపు దుఃఖ పెట్టవచ్చు. ఈరోజు మనకు నచ్ మనసుకు నచ్చింది చేసే ప్రతి మనిషి మన జీవితాంతం మనిషికి నచ్చినట్టు చేయలేడు. ఇప్పుడు భార్య విషయాలలో, భర్తల విషయాలలో కూడా వారు వివాహం అయ్యేటప్పుడు చాలా సంతోషంగా ఉంటారు. వివాహం కాకముందు వారు చాలా అన్యోన్యతగా ఉంటారు కదా. ప్రేమకు ముందు ప్రేమించుకునేటప్పుడు ఉన్నటువంటి ప్రేమ, వాళ్ళు వివాహం కాకముందు ఇరువురు ప్రేమించుకునే స్త్రీ పురుషులు, భార్య లేదంటే ఆ అమ్మాయి కోప్పడినా కూడా ఆ అబ్బాయి కోప్పడలేడు, ఎందుకంటే తనకు దూరం అయిపోద్దేమో అని. ఆ అమ్మాయి కోప్పడుతున్నా కూడా సహిస్తూ ఉంటాడు. ఆ అబ్బాయి ఏదైనా కోప్పడినా ఆ అమ్మాయి కొద్దిగా సహించుకు, ఎందుకంటే వారు ఒకరు దూరం అవుతారని. అయితే వివాహమైన తర్వాత ఇరువురు పిల్లలైన తర్వాత మాత్రం వాళ్ళు ఎలా ఉంటారు? కోపపడుతుంటారు ఒకరి మీద ఒకరు. నీ వల్ల నాకు సంతోషం లేదు, నీ వల్ల నాకు బాధ లేదు, నిన్ను అనవసరంగా చేసుకున్నాను నేను అని ఒక్కొక్కసారి వారు ఎత్తి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే దేవుడిచ్చేది ఉన్నతమైన ఆశీర్వాదం అంటాడు. ఆయన తన ప్రజలకు సమాధానమును అనుగ్రహించి సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించెను.
ఆయన ఆశీర్వాదం మన జీవితంలో కావాలి. మనం కోరుకోవాల్సింది డబ్బు, సంపద, ఐశ్వర్యాలు అవి కాదు, కానీ దేవా అన్ని విషయాల్లో నేను సమాధానం కలిగినట్లుగా మమ్మల్ని ఆశీర్వదించు. ఎందుకంటే సమాధానం కలిగిన వాడు దేనికి భయపడ్డు కదా. మనం అంటా ఉంటాం, కొంతమంది అన్నిటికీ నవ్వుతుంటే అసలు నువ్వు మనిషివేనా అంటారు కదా. ఎందుకంటే మనం అన్ని విషయాలలో మనం సమాధానం కలిగి ఉంటే మనం ఏ ఏ విషయం కూడా మనం భయపెట్టలేదు. ప్రతిదానికి మనము భయపడినప్పుడు, ప్రతిదానికి కలవరపడినప్పుడు సమాధానం మన జీవితంలో కనుమరుగైపోతుంది. అయితే అన్ని విషయాలలో ఎవరు సమాధానం కలిగి ఉంటారయ్యా అంటే ధైర్యం కలిగినటువంటి వారు. ఆమేన్. దేవుని యొక్క ధైర్యం మనకు ఉండాలి. దేనికి భయపడని తత్వం ఉండాలి. దేనిని బట్టి మనం సమాధానం నిలబడగలుగుతాం, దేనిని బట్టి మనం ధైర్యంగా ఉండగలుగుతాం అంటే బైబిల్లో అంటుంది ఒక మాట, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా. దేవుని ఎడలా ఉన్నటువంటి మనకు భక్తి మనకేం కలుగు చేస్తుంది? ధైర్యాన్ని కలుగు చేస్తుంది. ఈ రోజుల్లో చాలామందికి ధైర్యం ఉండదు, ఇంక్లూడింగ్ మీ. నాకు కూడా ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలు ఏమైపోతామో ధైర్యాన్ని కోల్పోతాం, కృంగిపోతాం. ఎప్పుడైతే మనము మన ఆత్మీయ జీవితంలో ఉన్న శ్రమలకు, కష్టాలకు మనం ధైర్యాన్ని కోల్పోతామో, ఎంత మనమైతే దేవుని పట్ల భక్తిని మనం కోల్పోయే కొలది ధైర్యము కోల్పోతాము. దాని ద్వారా దేవునికి దూరం అవుతూ ఉంటాం. దేవుడు మాత్రం అక్కడే ఉంటాడు, నిలబడిన చోటే ఉంటాడు. కానీ మనం దూరం, మనకు గ్యాప్ వస్తూ ఉంటాం, డిస్టెన్స్ పెరుగుతూ ఉంటాం, తరమ వేయబడతాం, నెట్టి వేయబడుతుంటాం. మనము ఏమంటారు, సోషల్ డిస్టెన్స్ అంటూ ఉంటారు కదా. కరోనా వచ్చిన వ్యక్తికి ఆరోగ్యంగా ఉండే వ్యక్తి ఏం కావాలి? దూరంగా ఉండాలి. ఆ కరోనా వ్యక్తికి దగ్గరగా ఉన్నారనుకోండి ఏమొస్తుంది? అతను కూడా కరోనా వస్తుందని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి ఎక్కడ పెడతారు? ఆరోగ్యంగా ఉండే మనుషుల దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోయి క్వారంటైన్లో, లేదంటే ఎక్కడో దూరంగా, అప్పుడు క్వారంటైన్ అని కొన్ని సపరేట్గా కొన్ని ఆఫీసులు, కొన్ని భవనాలు తీసుకొని అక్కడ వాళ్ళని అడ్మిట్ చేసేసేవాళ్ళు. దేవుడు కూడా అంతే. దేవుడు ఉన్న చోటనే ఉంటాడు. ఆయన స్థిరం కలిగిన వాడు, ఆయన కదలని వాడు, ఆయన శాశ్వతుడగు దేవుడు. ఆయన పారిపోయేంత పరిస్థితి లేదు. కానీ మనమే మన పాపముల చేత మనము నెట్టివేయబడతాం, కొట్టివేయబడతాం. తద్వారా మన జీవితాలలో ధైర్యం ఎలా వస్తుంది అంటే మనకు మనం కాన్ఫిడెన్స్ చేసుకోవాలనుకోకూడదు ఎప్పుడు కూడా. దేవుని మీద మన భక్తి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా దేవుని మీద భక్తి చూపించడం ఆరంభించినప్పుడు ఎనలేని ధైర్యం మన జీవితంలో ఆటోమేటిక్గా వస్తుంది. మనం దేనికి భయపడాల్సినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడైతే మనం దేవుని మీద భక్తి చూపిస్తామో అప్పుడు దేవుడు మనకిచ్చే ఒక వరం ఏంటంటే సమాధానం అనే వరం. ఎందుకంటే సమాధానానికి కర్త ఆయన.
ఈ సమాధానం అనే ఒక వరం మన జీవితంలో మనం పొందుకున్నప్పుడు ఇక ఎలాంటివి వచ్చినా కూడా భయపడం, ఏ పరిస్థితి వచ్చినా కూడా మనం భయపడం. దావి సారీ ఆయన మోషేకి కానీ, యెహోషువకు కానీ, అబ్రహాముకు కానీ ఆయన వారి జీవితంలో ఏదన్నా చిన్న చిన్న కలవరాలు వచ్చినప్పుడు వెంటనే దేవుడు వాళ్ళకి ప్రత్యక్షమై, అబ్రహమా భయపడకము, నీ కేడము అత్యధికము అని అంటాడు. ఆయన అబ్రహాము ఒక్కోసారి కుంగిపోతాడు, నా వయసు అయిపోతా ఉంది, నేను ఎక్కడో ఉంటిని, ముప్పై సంవత్సరాలు అయింది నన్ను దేవుడు పిలిచి, ముప్పై సంవత్సరాలు అయినా కానీ నాకు నాకు ఇంకా పిల్లలు కలగలేదే, ఆయన మాటను నేను నమ్ముకొని నా ఆస్తిని వదులుకున్నాను, నా భూములు వదులుకున్నాను, నా ఇంటిని వదులుకున్నాను, నా బంధువులను వదులుకున్నాను, నా సర్వస్వం, నా వృత్తిని అన్నీ వదులుకొని వచ్చినానే, నేటికి ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయిందే, అయినా కానీ నాకు దేవుడు బిడ్డలు ఇయ్యలేదే అని భయపడుతున్నప్పుడు వెంటనే దేవుడు ప్రత్యక్షమై, అబ్రహమా భయపడకు, నీ కేడము అత్యధికము అని చెప్పాడు. ఈ రీతి చాలామందికి ఆయన యిర్మీయాకి అదే చెప్తాడు, నేను బాలుడిని అనవద్దు, ఇదిగో నువ్వు భయపడవద్దు, జడియవద్దు, దిగులు పడవద్దు, కృంగవద్దు, నేను నీకు తోడై ఉన్నాను, నేను నీకు నోటి వలె ఉంటాను, నువ్వు ధైర్యంగా ఉండు. యెహోషువతో కూడా అదే అంటాడు, ఈ సైన్యమును నడిపించుటకు నువ్వు ఏమాత్రం కూడా భయపడద్దు, నీ దేవుడిని యెహోవా నీకు తోడై, మోషేకి తోడై ఉన్నట్లుగా నేను కూడా నీకు తోడై ఉండి నేను నడిపిస్తాను, నువ్వు భయపడ, నేను లేనని విషయం నువ్వు భయపడు, నేను లే నేను లేనని విషయం ఎప్పుడైతే నువ్వు భయపడతావో ఆటోమేటిక్ నువ్వు ఓడిపోతావు. యిర్మీయాను మనం చదివినప్పుడు అదే మాటలు మనకు అర్థమవుతాయి. ఆ యిర్మీయా దగ్గరికి వెళ్ళి దేవుడు, యిర్మీయా నేను నీకు ఏదైతే చెప్తున్నానో వెళ్ళి నా ప్రజలకు అది బోధించన్నప్పుడు ఆయన అంటాడు, అయ్యా వాళ్ళు నేను వెళితే చెప్పరు, ఈ చెప్పినా ఒకవేళ వాళ్ళు వినరయ్యా, ఎందుకో తెలుసా, నేను బాలుడను, నేను చిన్న వయసు కలిగిన వాడను, నువ్వేంట్రా మాకు చెప్పేదని నన్ను చంపేస్తారు, నన్ను ఏదన్నా ఇది చేసేస్తారయ్యా అంటే నువ్వు వాళ్ళకి భయపడద్దు, నువ్వు వాళ్ళు కానీ కానీ భయపడితే, నాకు భయపడకుంటే నువ్వు వాళ్ళకి భయపడేటట్టుగా నేను చేస్తాను, నాకు కానీ నువ్వు భయపడకుండా లోపడకుండా ఉంటే వాళ్ళ మీద వాళ్ళే నీ మీద వచ్చి తిరిగిపోయేటట్టుగా చేస్తాను, అయితే నువ్వు నాకు భయపడితే వారందరూ నీకు భయపడేటట్లుగా చేసుకునే బాధ్యత నాదే అంటాడు. ఇదే దేవుడు మనకిస్తున్నమాట. ఎందుకంటే ఆయన సమాధానానికి కర్త. ఈ ఆశీర్వాదం మనం కోరుకోవాలి ఈ రోజుల్లో. అపవాదైన సాతాను ఎవరైతే సంతోషంగా ఉంటారో, ఎవరైతే ఆనందంగా ఉంటారో వారి జీవితాల్లో ఏం చేయాలని వస్తాడు అంటామంట చూడు, నిప్పులు పోసేకి వచ్చింది అంటారు చూడు, నాకు వచ్చిన అమ్మ వచ్చిందిరా నాయన, యాడ నుంచి వచ్చిందో తెలియదు కానీ మా కొంపలో నిప్పులు పోసిపోయింది, ఈరోజు తగలబెట్టిపోయింది అంటా ఉంటాం. అపవాది పని కూడా కాదే, అపవాదుడు వాడు దొంగ. మత్తయి సువార్తలు అంటాడు కదా వాక్యం, అపవాది అయినా మీ అపవాది సాతాను దొంగ, మీరందరూ అపవాది పిల్లలై ఉన్నారు. అపవాది దేనికి వస్తాడంటే దొంగతనం చేయడానికి వస్తాడు, హత్య చేయడానికి వస్తాడు, దోచుకోవడానికి వస్తాడు. వాడు అబద్ధికుడు, వాడు లేనిపోని అన్ని చెప్పి మన జీవితంలో కలవరాలు సృష్టిస్తాడు. అందుకని తన ప్రజలకైతే ఏమంటున్నాడు దేవుడైతే తన ప్రజలకు సమాధానము కలుగజేసేవారని ఆస్తుంది. దేవుని ప్రజలుగా మనము సమాధానం కలిగి ఉన్నామో లేదనేది మనకి ఎట్టబట్టి సర్టిఫికేట్ వస్తుంది. సర్టిఫికేట్ ఉంటుంది కదా. ఇప్పుడు నువ్వు ఎంత చదివినావు అని అంటే ఏమంటావు? డిగ్రీ చదివినా. సర్టిఫికేట్ ఉందా? ఇదిగో నా సర్టిఫికేట్. నువ్వు చదవకుండా నేను కలెక్టర్ చదివినానని చెప్తే తీసుకురా అంటే ఎక్కడి నుంచి తీసుకెళ్తాం? ఈ రోజుల్లో సమాధానం కలిగి ఉన్నావా? ఈ రోజుల్లో కుటుంబంలో కొంతమంది సమాధానం కలగలేని స్థితిలో ఉండటం బట్టి ఆ కుటుంబంలో ఏం కలుగుతుంది? ఇప్పుడు వివాదాలు, గలాటలు, అసమాధానాలు. ఈరోజు సంతోషంగా ఉంటే రేపు ఏడుపు, రేపు ఆనందంగా ఉంటే మరుసటి రోజు ఏం జరుగుతుందో తెలియదు. ఇంట్లో ఎప్పుడు ఏ పరిస్థితి ఎలా మారతాయో తెలియదు, గందరగోళానికి గురి అవుతూ ఉంటాయి. అయితే దేవుని ఆశీర్వాదము పొందుకున్న వారము లేదా మనం దేవుని ప్రజలము అనటానికి గుర్తు ఏంటంటే ఆ కుటుంబంలో సమాధానము రాజ్యము చేసేదట. దేవునికి స్తోత్రం. మీ హృదయములలో సమాధానమును ఏలుచుండనియ్యడి అంటుంది వాక్యం. ఎక్కడ ఏలాలంటే, ఏలటం అంటే ఏంటి? ఏలటం అంటే ఏంటంటే మనం ఏం ఏం చేస్తాం? పరిపాలన చేయటం, దాని అధికారం. సమా మన ఇంటికి ఏ అధికారి అయ్యి ఉండాలంట? సమాధానమైన అధికారి అయ్యి ఉండాలంట. అది ఒకవేళ వచ్చిన ఈ ఇది ఇది సరిపేస్తుంది. ఏయ్ నేను ఇక్కడ హెడ్డు, మీరు ఉండాల్సిన అవసరం లేదు, ఈ కుటుంబానికి నేనే హెడ్డు అన్నట్టుగా సమాధానం చెప్పాలి. ఉదయకాల సమయంలో మన సంఘానికి కూడా మనం కోరుకోవాల్సింది ఏంటో తెలుసా? తన ప్రజలకు ఆయన సమాధానం అనుగ్రహించున్నాడు. దేవుని సంఘములో, దేవుని మందిరములో ఉన్న మనందరికీ కూడా దేవుడు సమాధానమైన ఆశీర్వాదం అనుగ్రహించును గాక. తద్వారా సమాధానం ఎక్కడైతే ఉంటుందో అక్కడేముంటుంది? బలం ఉంటుంది. అంటే సమాధానం ఉన్న చోట ఐక్యత ఉంటారు ఆటోమేటిక్గా. అందరికి సమాధానం లేదానికి ఐక్యత ఉంటారు. ఇరువురు బాగా మాట్లాడుకుంటే ఎట్లా ఉంటారు? ఒకరి మీద ఒకరు చేసుకొని హ్యాపీగా ఉంటారు. అదే వారిద్దరి మధ్య పరస్పరం భేదాలు వచ్చినప్పుడు శత్రువులాగా బిహేవ్ అవుతారు. వాళ్ళు ఇట్ట వీళ్ళు ఇట్ట, వాళ్ళు ఇట్ట వీళ్ళు ఇట్ట ఉంటారు. వారిద్దరి మధ్య వివాదం అనేది ఉన్న వచ్చిన తర్వాత అగాధం లాంటి గ్యాప్ కూడా వచ్చేస్తుంది. సంఘములో కూడా దేవుని ప్రజలుగా మనం ఉన్నాం. కుటుంబాల్లో కూడా దేవుని బిడ్డలుగా మనం ఉండాలి. మన కుటుంబాల్లోనైతేనేమి, మన సంఘంలోనైతేమి, పరస్పర మనుషులందరి మధ్య ఒకరి ఎడల ఒకరు సమాధానం కలిగి జీవించాలనేదే దేవుని యొక్క కోరిక. అందుకని అంటాడు, ఇదిగో సమాధానమును వెదికి దానిని మీరు వెంటాడుడి అంటుంది వాక్యం. సమాధానం కోసం ఏం చేయాలంటే మనం వెతకాలి. ఈరోజు సమాధానం వెతకరు చాలామంది. అది కావాలంతే, అది వచ్చేయాలి. ఏదో స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ చేసుకున్నంత ఈజీగా వచ్చేది కాదు ఇది. కొన్ని కొన్ని మనం వెతకాలి. ఆ వెతకనదే దొరకు. అందుకని యేసు ప్రభు చెప్పాడు, వెతుకుడే మీకు దొరుకును. ఈరోజు సమాధానాన్ని ఎలా వెతకాలి అయ్యానంటే సమాధానాన్ని ప్లేస్లో దేవుణ్ణే పెట్టుకోవాలి. సమాధానం ఎందుకంటే ఆయన నుంచి వచ్చేది. సమాధానానికి అధిపతి ఆయన, సమాధానానికి కర్త ఆయన. ఇప్పుడు అది కావాలంటే ఆయన్ని ఎత్తుక్కోవాలి, మనం దేవుణ్ణి వెతకాలి. అందుకని యెహోవా మీకు దొరుకు కాలమందు మీరు ఆయనను వెతుకుడి అంటుంది వాక్యం. అయ్యా దావీదు అంటాడు, ఇదిగో నేను నీ సన్నిధిని వెతికి తిని అంటున్నాడు. ఇక్కడ చూడండి ఒక మాట, నాలుగో వచనం చూడు, నాలుగో వచనం యెహోవా యొద్ద ఇరవై నాలుగో వచనం, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని నేను దానిని ఇరవై ఏడు నాలుగు
యెహోవా స్థలము యెహోవా యొద్ద ఒక వరం అడిగితిని, దానిని నేను వెదుకుచున్నాను.
ఏమడుగుతున్నా? యెహోవా యొద్ద ఒక వరం అడుగుతున్నాడు అంటే దానికోసం ఏం చేస్తున్నాడు? వెతుకుతున్నాడు. మనమైతే అడుగుతుంటాం, ఆగిపోతాం అంతే. ఇంక మనమే అన్నీ అడుగుతాం, ప్రభా అది నాకు దయచేయి, ఇది నాకు దయచేయి, అది ఇచ్చేయి, ఇది ఇచ్చేయి, నా భర్తను మార్చు, నా భార్యను మార్చు, నా బిడ్డలను మార్చు, లేదంటే ఇదిగో నా సమస్యలను మార్చు, నా ప్రతికూల పరిస్థితులను మార్చు అని మనం ప్రార్థన చేస్తాం. కానీ మనం వెతకమనం అన్నీ అడుగుతాం, కానీ ఏదైతే అడిగామో దానికోసం మనం వెతకం. ఇశ్రాయేలు ప్రజలు ఒకప్పుడు ఐగుప్తులో వాళ్ళకు కలిగిన బాధను బట్టి ఏడ్చారు, మాకెందుకు ఈ బ్రతుకు, ఇజ్రాయేల్ దేవుడు భూమి ఆకాశము సృష్టించిన దేవుడు, ఆయనే నిజమైన దేవుడు అని ఎరిగినప్పటికీ కూడా, ఆయన ప్రజలమైనప్పటికీ కూడా అన్య దేవతలు కలిగినటువంటి విగ్రహారాధకులు కలిగినటువంటి ప్రజలు మమ్మల్ని ఏలుతున్నారు, వారు మమ్మల్ని ఎంతో బాధ పెడుతున్నారు, మా దేవుడు ఏమయ్యాడు, అయ్యో ఈ పరిస్థితుల నుంచి దేవుడు మమ్మల్ని విడిపిస్తే బాగుండని అడిగారు, లేదా మనసులో అనుకున్నారు, బాధపడ్డారు. వారు యెహోవాకు మొర్రపెట్టారు తమకు కలిగిన దుస్థితిని బట్టి. దేవుడు జ్ఞాపకం చేసుకొని వాళ్ళు అడిగినప్పుడు ఏం చేశాడు ఆయన? దారి చూపించాడు. మోషేని పంపించి ఒక మార్గాన్ని ఉపదేశించాడు. ఎవరైతే ఆ కష్టాలు, ఆ బాధలు, ఆ శ్రమలు సహించలేని వారందరూ కూడా దేవుడు చూపించే మార్గం వెతుక్కొని ముందుకు వెళ్ళాలి. మేము వెళ్ళము అన్న వాళ్ళంతా ఐగుప్తులు ఏమై ఉంటారు? బానిసలుగానే బ్రతకాల్సి ఉంది, దాసులుగా బ్రతకాల్సి ఉంది. అడిగిన దానికి దేవుడు దారి చూపించాడు. ఈరోజు మనం కూడా ప్రతి దానికి దేవుని దగ్గర మనం అడుగుతుంటాం, నా కుటుంబంలో సమాధానం అనుగ్రహించేయండి, సంఘములో సమాధానం అనుగ్రహించేయని మనం అడుగుతుంటాం, సందేహం లేదు. అయితే దానికోసం మనం వెతకాలి. అందుకని సమాధానమును వెతికి దానిని మీరు వెంటాడుడి, సమస్త మనుషులతోనూ సమాధానంగా ఉండుటకు మీరు ప్రయాసపడుడి అంటాడు. మరొక దిక్క ప్రయాసపడాలంట. అవతల వ్యక్తి కోప్పడినప్పుడు మనము కూలవ్వాలి కదా, మనము సమాధాన పడాలి. ఇరువురు సమాధానం లేకుండా ఇరువురు గలాట్లు చేసుకున్నారనుకోండి, ఏమైపోద్ది అక్కడ? దాని ప్రభావం చాలా వైలెంట్గా ఉంటుంది, ఘోరంగా ఉంటుంది. కనుక నిజంగా మన కుటుంబాల్లో, మన సంఘంలో సమాధానం కావాలి అని అనుకున్న ప్రతి ఒక్కరం కూడా, ఒకవేళ అవతల వ్యక్తి ఏదన్నా తొందరపడి కోప్పడినప్పుడు మనం వెంటనే మనం ఏం చేయాలి? ఇది తప్పు, అపవాదిని వాళ్ళలోనికి ప్రవేశించాడు, ఏదో గలిబిలి చేయటానికి, అపవాది ఏదో నాశనం చేయడానికి వచ్చాడు, నా ఇంటిలో సమాధానం లేకుండా, నా కుటుంబంలో సమాధానం లేకుండా, సంఘంలో సమాధానం చేయలే లేకుండా చేయటానికి అపవాదిలో ప్రవేశించాడని దేవుని ఆత్మ కలిగిన మనం గ్రహించాలి. అప్పుడు వెంటనే అతన్ని వీలైతే సమాధానపరచటానికి ప్రయత్నం చేయాలి. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు. ఈరోజు సమాధానం పొందుకునే వాళ్ళు కాదు. సమాధానం ఎవరు కావాలని కోరుకుంటారు అంటే దుష్టత్వంలో ఉండే వాళ్ళు కోరుకుంటారు, పాపంలో ఉండే వాళ్ళు కోరుకుంటారు, పాప భారం మోసే వాళ్ళు సమాధానం కావాలని కోరుకుంటారు. అయితే దేవుని పిల్లలు సమాధాన పరుస్తూ ఈ లోకంలో జీవిస్తూ ఉంటారు. ఆమేన్. దేవుని పిల్లలుగా మనకు ఉండాల్సి ఉన్నది. తన ప్రజలకు ఆయన బలమును అనుగ్రహించును. వారు తన ప్రజలకు సమాధానమును కలుగుజేసి వారిని ఆశీర్వదించును. తన బలమును అనుగ్రహిస్తాడు, సహించే బలం. కోపం వస్తే తట్టుకోలేము కొంతమంది కదా, ఏం మాట్లాడతామో తెలియదు, ఏం అరుస్తామో తెలియదు, పిచ్చి పిచ్చిగా అయిపోతాం, కేకలు పెట్టేస్తాం, ఎవరినో చూడడం, ఇంకా ఏం మాట్లాడతాం మనకే తెలియదు. అయితే దేవుడు తన బలమునిచ్చాడు, శక్తి కలిగింది. ఎవడు బలవంతుడు, ఎవడు శక్తిమంతుడు అని అంటే ఒక పట్టణమును స్వాధీనపరుచుకున్న వాడు కంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడు బలవంతుడు, తన మనసును నిగ్రహించుకునేవాడు శక్తిమంతుడు. ఈరోజు మనము కండలు పెంచుతాం కానీ కండలు పెంచి ఎయిట్ ప్యాక్ అని ఇదే అని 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 కండలు పెంచి బుద్ధి బలాన్ని పెంచుకోలేము కదా. మన మనసును మాత్రం మన స్వాధీనంలో ఉంచుకోలేము. మనము మనం ఇంత బలం చూపించి దేన్నైనా ఎత్తగలుగుతాం కానీ మన మనసును స్వాధీనపరచుకోలేము. ఒకడు పట్టణమును ఆక్రమించుకొని దాన్ని అంతా లోపరుచుకున్నట్టు కంటే తన మనసును స్వాధీనపరుచుకున్నవాడే శ్రేష్ఠుడు అంటుంది వాక్యం. ఎవరు బలవంతుడు అంటే కండలు పెంచుకున్నవాడు కాదు, తన మనసును నిగ్రహించుకోగల బలము కలిగిన వాడే శ్రేష్టమైన వాడే బలవంతుడు. ఆమేన్. కనుక ఇటు బలం మనలో ఉందా? దేవుడు తన ప్రజలకు బలమును అనుగ్రహిస్తాడు. కొంతమంది బలహీనులైతే ప్రతిదానికి భయపడిపోతారు, ప్రతిదానికి లోబడతారు. కొంతమంది ఇమ్యూనిటీ పవర్ తక్కువ అంటారు. ఏమో ఏ పవరు? ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్న వాళ్ళకి ఏ ఇన్ఫెక్షన్ అయినా ఇమ్మీడియట్లీగా అటాక్ అయిపోతుంది. ప్రతిదీ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుంది, ఇమ్మీడియట్లీగా వచ్చేస్తుంది వాళ్ళకి. ఏదో ఒకటి ఏదో ఒకటి ఇన్ఫెక్షన్ వచ్చి అటాచ్ అయిపోద్ది, ఏం చేయలేని పరిస్థితి. ఎందుకు ఈ హాస్పిటల్ అంటే నీళ్ళు కొద్దిగా ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంది కాబట్టి నీకు ఇన్ఫెక్షన్లు తొందరగా వస్తాయి, నువ్వు జాగ్రత్తగా ఉండాలంటారు. మనం మనకు ఆత్మీయతలు బలహీనులుగా ఉన్నప్పుడు అపవాది, మీలో అపవాది అయిన సాతానుడు వాడు ఈ లోకంలో బలము కలిగిన వాడు. అయితే మన దేవుడు మించిన బలము కలిగిన వాడు. మనకు మించిన వాడు అపవాది అయితే మనందరికీ మించినటువంటి వాడు దేవుడు. అందుకని మించిన బలము కలిగిన వాని చేతుల్లో నుంచి, అపవాది చేతుల్లో నుంచి ఆయన మనల్ని విమోచించినట్టుంది వాక్యం. ఈరోజు దేవుడు అపవాది బలమంతటి నుంచి విడిపించాలనంటే, విడిపించబడాలంటే దేవుడు మనల్ని విడిపించడు. ఆయన తన బలమును మాత్రం మనకు అనుగ్రహిస్తాడు. అట్టి బలం చేత అపవాది బలం నుంచి మనం బయటికి రావాలి. మనం ఇటు దేవాను నన్ను ఇడిపి అయ్యా, అది అలా వాళ్ళ చేతుల నుంచి ఇడిపి, వాళ్ళ వశం నుంచి ఇడిపించు, వాళ్ళ బారి నుంచి నన్ను విడిపించని మనం ప్రార్థన చేస్తాం. అవన్నీ చేయకూడదు. దేవుడు మనకు బలం మాత్రం ఇస్తాడు. మనమేం తన దేవుడిచ్చిన బలం చేత మనం బయటికి రావాలి. నువ్వే నన్ను నడిపించే, నా చేయి పట్టుకుని తీసుకొని పోయా అయ్యా, నన్ను చేయి పట్టుకుని నన్ను ఎత్తుకొని పోయా అంటారు కొంతమంది కదా. దేవుడు అట్ట కాదు, ఆయన తన బలముని ఇస్తాడు. చిన్నపిల్లలప్పుడు ఎత్తుకొని పోతారు కదా, చిన్నపిల్లలప్పుడు ఎత్తుకొని పోతారు. పెద్ద అయిన తర్వాత కూడా మీసాలు వచ్చి గడ్డాలు వచ్చి కూడా, పెళ్ళి అయిన తర్వాత కూడా, పిల్లలు అయిన తర్వాత కూడా తల్లి కాడికి పోయి అమ్మ నన్ను ఎత్తుకోమంటే ఎత్తుకోలేదు, సాధ్యం లేదు, దున్నపోతలాగా ఉన్నావు నడుచుకొని పోరా అంటది. అదే రీతిగా మనం కూడా దేవుడు ఎత్తే వయసులో ఎత్తుకొని నడిపిస్తే, ఇదిగో నేను ఒక చంటి పిల్లల్ని ఎత్తుకున్నట్లుగా నేను మిమ్మల్ని ఎత్తుకుని వాడిని నేనే, మనల్ని నడిపిస్తాడు. ఆత్మీయ విషయంలో మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎత్తుకుని వెళ్తాడు. పిల్లి చూడండి, పిల్లి తన పిల్లల్ని మొదటగా ఎక్కడన్నా ఇది చేసినప్పుడు, కన్నప్పుడు తన పిల్లల్ని ఎట్లా నోటితో పట్టుకొని తీసుకొని పోతుంది, జాగ్రత్తగా ఎత్తుకుని వెళ్ళిపోద్ది.
కోతి కూడా చూడండి, కోతి తన పిల్లల్ని ఏం చేస్తుంది? పొట్ట కరిపించుకొని తీసుకొని. మనం మొట్టమొదటిగా చిన్న పిల్లలప్పుడు పిల్లి తన పిల్లల్ని ఏ రీతిగా నోటితో పట్టుకొని తీసుకుని వెళ్ళదు, దేవుడు కూడా మనల్ని ఏం చేస్తాడు? ఆ రీతిగా ఎత్తుకుని వెళ్తాడు. అయితే కోతి విషయంకి వచ్చేళ్ళకి కోతి వెళ్ళి తన పిల్లల్ని పట్టుకోదు, కానీ కోతి పిల్ల వెళ్ళి తన తల్లిని పోయి అంటుకొని పట్టుకుంటుంది. మనం కూడా అంతే. అందుకని మన పిల్లి పిల్లల్లాగా ఉండాలా అంటే అప్పుడు మన పిల్లి పిల్లలమై ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఎత్తుకెళ్తాడు. కోతి పిల్లల్లాగా అయిపోవాలి. ఒక్కోసారి దేవునికి అంటుకోవాలి, దేవుణ్ణి కనిపెట్టుకోండాలి. ఆ కోతి చాలు ఏదన్నా సమాధ ప్రమాదం ఏదన్నా సంబంధం ఉన్నప్పుడు టక్కన వెంటనే అది ఒక హెచ్చరిచ్చేస్తుంది వాటికి, పిల్లలకి. ఈ వెంటనే ఎగురుకుంటూ వెళ్ళి తన తల్లికి కరుసుకొని పోతాయి. మనం అప్పుడు కోతిలాగా కరుసుకుని వీడు, కోతిలాగా తగులుకుని వీడు అంటూ ఉంటాం కదా. చిన్న పిల్లలు ఒక్కోసారి అంటుకుంటారు తల్లిదండ్రులు భయపడినప్పుడు. మనం అంటాం వీడికంత కోతి పిల్లలాగా ఉన్నాడు వీడని, పట్టుకునేసాడని. అంతే, మనము ఆత్మీయతలో చిన్నప్పుడు ఆరంభంలో, ఆత్మీయతలో ఆరంభంలో ఉన్నప్పుడు మనం పిల్లి పిల్లలము, ఆత్మీయతలో కొద్దిగా బలమైన తర్వాత కోతి పిల్లలాగా మారినా కానీ తప్పులేదు. చాలామంది ఏంది మమ్మల్ని కోతి పిల్లలు అంటారు, మమ్మల్ని పిల్లి పిల్లలు అంటారు అనుకుంటారు, కానీ అది సత్ సత్యం. దేవుడు మనకు నేర్పిస్తున్న అనుభవాలు అవి. అందుకని తన ప్రజలకు ఆయన బలమును అనుగ్రహించుకున్నాడు. దేవుని బలము చేత మనం ప్రాకారాలు దాటదని అంటాడు దావీదు. దేవా నీవిచ్చిన బలము చేత నేను ప్రాకారములు దాటుదను. ప్రాకారం అంటే ఏంటి? గోడలు, హైటు, అవన్నీ దాటుకుని పోవాలి. మన ముందు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, వాటన్నిటి జయించుకుని వెళ్ళాలి. ఈ రోజుల్లో యవన కాలంలో ఉన్నటువంటి పిల్లలు కూడా అన్నిటి జయించలేక పడిపోతున్నారు. ఏడబడ్డావంటే నేను ప్రేమలో పడ్డాను, నేను లవ్లో పడ్డాను, ఏడబడ్డాను, ఆడబడ్డాను. పడేమయ్యావంటే పాడయ్యాం. ఈ ఇప్పుడు ఉండే ఈ ఈ కాలంలో ఉండేటువంటి ప్రేమలు, కాలేజీలకు వెళ్ళినప్పుడు లేదంటే స్కూల్కి వెళ్ళినప్పుడు ఏమేమి చెప్తున్నారు? వాడు రెండు మూడు సార్లు వాడు చూసిందని కొట్టి ఈ అమ్మాయి చూసిందంటే టక్కన పడిపోతున్నారు. ఏడబడ్డావయ్యా అంటే ప్రేమలో పడ్డా. మనం పడాల్సింది ప్రేమలలో కాదు, దేవునిలో పడాలి. అదే రకమైన పాట పాడదాం, ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, యేసు ప్రేమలో పడ్డాను. ఈరోజు యేసు ప్రేమలో పడినోడు లోక ప్రేమలో పడ్డు. వాడు దేవుని ప్రేమలో ఉన్నవాడు లోక ప్రేమల యొక్క అన్నిటిని తెలుసుకోగలుగుతాడు. దేవుని ప్రేమించేవాడు లోకంలో ఉండే ప్రేమలు ఎలాంటివో గ్రహించగలుగుతాడు. వాళ్ళు దేవుని ప్రేమించేవారు దేవుని పిల్లల్నే ప్రేమిస్తారు కానీ, దేవుని సంఘాన్నే ప్రేమిస్తారు కానీ, దేవుని సన్నిధినే ప్రేమిస్తారు కానీ పొరపాటును కూడా లోకంలో దాన్ని దేన్ని కూడా వారు ప్రేమించరు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, ఒకవేళ లోకంలో లోకంలో దాన్ని ప్రేమిస్తే దేవునికి మనం శత్రువులం అవుతామని. వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరుగురా అంటుంది వాక్యం. ఎందుకో తెలుసా? వీళ్ళంతా వ్యభిచారం చేసేవాళ్ళు. వ్యభిచారం అంటే ఏంటి? వ్యభిచారం అంటే ఏంటి? ఒకరిని ప్రేమిస్తున్న మరొకరిని ప్రేమించటం, ఒకరు ఉన్నా కానీ ఇంకొకరు తృప్తి పడకుండా ఇంకొకరితో ఆశపడ్డం, దీన్ని వ్యభిచారం అంటాం. అలాంటిది ఇష్టమైన చోటుకి వెళ్ళిపోవటం, ఇష్టమైనది కోరుకోవటం, దాన్ని వ్యభిచారం అనేసి అంటాం. ఈ రోజుల్లో చాలామంది జీవితాల్లో ఇదే. దేవుణ్ణి ప్రేమిస్తారు, లోకాన్ని ప్రేమిస్తారు, దేవుణ్ణి ఇష్టపడతారు, బయట ఉండే లోక సంబంధమైన శరీర సంబంధమైన వాటిని ఇష్టపడతారు. వ్యభిచారులుగా దేవుని సన్నిధిలో మనం కనపడకూడదు. మనందరమే ఎట్లా ఉండాలంట? సంసారంలాగా ఉండాలి. మనం ఏదన్నా తప్పు చేసిన ఏయ్ నువ్వు సంసార దానివేనా అంటారు భార్యల్ని కదా. మగోడైతే వాడు పద్దెక్కలు తిరిగి వచ్చిన వాడు మగోడు అంటారు. ఒక ఆడపిల్ల ఏదన్నా చిన్న పొరపాటు చేస్తే ఇది బజారుది, ఇది ఇది వ్యభిచారిది, వేసేది అని, ఇది తిరిగిపోద్దని, ఇంకా రకరకాలుగా చెడు పేర్లు ఏమేమి ఉంటాయి అన్ని స్త్రీ మీద వేసేస్తారు. అయితే పురుషుడు తిరిగినప్పుడు వాడికి ఏమి ఉండదు, అవన్నీ వాడు గాలోడు మాత్రం అని చెప్పి సింపుల్గా వాడు మగోడు అంటారు. తప్పు. ఎవరైనా సరే ఆత్మీయత విషయంలో మనం దేవుని బలం మనం పొందుకొని ఉండాలి, దేవుని శక్తిని మనం పొందుకొని ఉండాలి. అందుకని ఆయన సన్నిధికి వచ్చేటప్పుడు ఎలా రావాలంటే రెండో వచనంలో చూడండి, యెహోవా నామమునకు చెందవలసిన ప్రభావం ఆయనకు ఆరోపించండి, ప్రతిష్ఠితములగు ఆభరణములను ధరించుకుని ఆయన ఎదుట. ప్రతిష్ఠితములగు ఆభరణాలు, ఏ ఆభరణాలు? ఈరోజు పెళ్ళిళ్ళకి పోవాలంటే ఏం కావాలి? స్త్రీలకి ఏం కావాలి? ఆభరణాలు కావాలి. నేను కమ్మలు లేవు, నేను పెళ్ళికి రాను. మంచి దండలు లేవు, నేను పెళ్ళికి రాను. ఏ ఫంక్షన్లకు నేను రాను. ఎందుకు రావమ్మా ఫంక్షన్లకి? మన సొంత బంధువులమ్మ రా అంటే లేవు, నా దగ్గర నువ్వు వస్తువులు ఏం తీసిలేదు, నేను రాను. వాడిక్కడికి వస్తే నా పరువు పోద్ది, నా మర్యాద పోద్ది. ఏంటి ఎందుకు? వాళ్ళందరూ ఏమేమో మంచి కోకలు కట్టుకొని వస్తారు, మంచి కమ్మలు పెట్టుకొని వస్తారు, మంచి దండలు వేసుకొని వస్తారు. వాళ్ళలో నేను ఏమి లేని దాకా ఉంటే నాకు విలువ లేదు. ఏమి లేదంటే విలువ, ఏం తగిలించుకోకపోతే విలువ లేదంట. ఏమన్నా వేసుకుంటేనే విలువ. పందికి గోడకి ఇవన్నీ తగిలించి తీసుకొని పోతే విలువ ఉంటుందా? లేదు కదా. అందుకనే దేవుడు మనకిచ్చేది ఏంటంటే ప్రతిష్ఠితములగు ఆభరణములు, ప్రతిష్ఠించబడినటువంటివి ఏంటి? రక్షణ అనే ఆభరణం, విశ్వాసం అనే ఆభరణం, సిద్ధ మనసు అనే ఆభరణం. ఇవన్నీ మనం ధరించుకుని ప్రభు కొరకు మనం రావాలి. ఆయన సన్ని ధరించుకుని ఆయన ఎదుట మనం ఎలా సాగిలపడాలంట, ఇవన్నీ మనం ధరించుకుని ఉండాలి. రక్షణ లేకుండా ప్రార్థన చేసిన ఉపయోగం లేదు, విశ్వాసం లేకుండా ప్రార్థన చేసిన ఉపయోగం లేదు, నిరీక్షణ లేకుండా ప్రార్థన చేసిన ఉపయోగం లేదు, పొందుకుంటామనే నమ్మకం లేకుండా ప్రార్థన చేసిన ఉపయోగం లేదు. ఇవన్నీ ఆభరణాలు, ఇవన్నీ ధరించుకుని మన దేవుని సన్నిధిలో సాగిలపడినప్పుడు నిశ్చయముగా దేవుడు మనకేం చేస్తాడంటే ఆయన కార్యం జరిగిస్తాడు. ఆమేన్. ఆయన ఉన్నతమైన కార్యాలు మన జీవితంలో జరిగించును. అందుకని ఏడు అంటున్నాడు, ఇంకా ఆరో వచనము చూసి ఏడు ఎనిమిది వచనం అంతా చదివితే అదేనే ఉంటుంది. ఆయన తొమ్మిదో వచనం కూడా అంట, దేవుని యొక్క స్వరము అరణ్యమును కూడా కదిలిస్తుంది. ఆయన యొక్క స్వరము ఏం చేస్తుందంటే గంతులు వేసేటట్లు చేస్తుంది. ఆయన యొక్క స్వరం అగ్ని జ్వాలను ప్రజ్వలింపజేస్తుంది. ఆయన స్వరము నీళ్లను కూడా ఈల్చేస్తూ ఈను చేస్తుంది, ఆకులను రాలుస్తుంది. ఎంత బలమైనటువంటి ప్రార్థన. ఆయన మన జీవితంలో మన మాట వినగలిగితే ఏమైనా చేయగలడు అని అర్థం. దానికి ఏదైనా చేయగలడు ఆయన. సమస్తమును చేసే దేవుడు మన జీవితంలో కూడా మన యొక్క కార్యములు అన్ని సఫలపరచునుగాక.
మనం మనకు చాలా ఉంటాయి, మనకు కావాల్సింది ఒకటే. మనం ఏం ఏం కోరుకోవాలంటే తన ప్రజలకు ఆయన బలం. ఇదేనా మనం కావాల్సింది? ప్రభా నీ బలం మాకు దయచేయి. ఎందుకంటే దేవుని బలము లేక చాలామంది మనుషులు బలహీనులైపోయి ఏదో ఒక సమస్యలో చిక్కుకుంటున్నారు. వాళ్ళు నమ్మాను, నన్ను మోసం చేశారు. ఎందుకంటే మన బలహీనతను వాళ్ళు ఏం చేసుకున్నారు? ఆసరాగా చేసుకున్నారు. మనల్ని ఒకరోజు ఏం చేస్తారు? వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోతారు. మనం బలహీనులుగా మనం పడిపోతున్నాం. అందుకే అన్నిటి యందు నమ్మిక ఉంచగాకండి. బైబిల్లో అంటాడు ఒకరోజు ఒక దేవుడు అంటాడు, ఏమంటాడో తెలుసా? ఎవరిని నమ్మొద్దండి. ఎవరిని నమ్మొద్దంటే ఎవరు కొంతమంది పేర్లు చెప్పాయి అంటే నీ లోగిట పండుకుని నీ భార్యను కూడా నీవు నమ్మొద్దు అంటాడు. అబ్బాయి ఎంత మంచి మాట. ఏ భార్యని ఎట్లా నమ్మకుండా ఉంటావు అంటే ఈ రోజుల్లో చెప్తున్నాయి న్యూస్లో కదా. ఇప్పుడు ఈ రోజుల్లో చూసే న్యూస్లు చూడండి ఎట్టున్నాయో. ఇదిగో రాత్రి కూడా ఏదో ఒకటి జరిగిందంట, కరెంటు వైరేసి గొంతుకేసి గట్టిగా లాగలకి చచ్చిందంట ఆయన. ఎలాంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. ఎవరిని ఎవరిని నమ్మేకి లేదు. అందుకని నీ పొరుగు అని నమ్మొద్దు, నీ స్నేహితుని నమ్మొద్దు, నీ ముఖ్య స్నేహితుని ఎందుకు కూడా నమ్మిక ఉంచవద్దు. మరి ఎవరు నమ్మాలంటే యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు. ఆమేన్.
ఆమేన్.
ఆయన నమ్ముకున్నవాడు ఎన్నటికీ కదల్చబడడు. ఈడ మనుషులు నమ్ముకుంటే మనల్ని మోసం చేసిపోతారేమో, మనుషులు నమ్ముకుంటే మనల్ని ద్రోహం చేస్తారేమో, మనుషులు నమ్ముకుంటే మన స్వార్థానికి వాడుకుంటారేమో. అయితే ఆపత్కాలంలో నమ్ముకొనదగిన మంచి సహాయకుడు మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే.
ఆమేన్.
అంటే దేవుణ్ణి మనం నమ్ముకున్న జనులు ధన్యులు. యెహోవా తమ దేవుడు జను ధన్యులు. ఎందుకంటే ఆయనకు చేయడం తెలియదు, ఆయనకు మోసం చేయడం తెలియదు, ఆయనకు త్రోసివేయడం తెలియదు. అంటే దేవుని నమ్ముకునే గొప్ప కృప మనకు దయచేసాడు. కాబట్టి మనం నిన్ను నమ్మినాం ప్రభువా, నీ ప్రజలుగా మేము ఆశపడుతున్నాం. అయితే నీ ప్రజలు అని అనబడటానికి మాకు కొన్ని వరాలు కావాలి. ఏంటో తెలుసా? మొట్టమొదటిగా నీ బలం మాకు కావాలి. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించు. రెండవదిగా యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించాడు. ఈ రెండు ఈ ఉదయకాలం మనం కోరుకుందాం. మోకాళ్ళ మీద కొత్త దేవా నీ బలము కావాలి. ఎందుకంటే నీ బలం లేకపోతే మేము బలహీనులమైపోతాం. మేము బలహీనులమయ్యామనుకోండి, మాలో ఇమ్యూనిటీ లేకపోతే ఏ రీతిగా అన్ని అలర్జీలన్నీ ఇమీడియట్గా మాకు వస్తాయో, మేము ఏదో ఒక అలర్జీ వచ్చి మా దేహాన్ని మా పాడు చేసుకున్నట్లుగా, మా ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నట్లుగా, మా మనసుని మేము పాడు చేసుకుంటాం, మా హృదయాన్ని మేము పాడు చేసుకుంటాం, మా పరిశుద్ధతను పాడు చేసుకుంటాం. వద్దు ప్రభా, అలాంటి పరిస్థితి వద్దు. అన్నిటిని జయించే బలమును మాకు దయచేయండి, అన్నిటిని జయించే శక్తిని మాకు దయచేయండి. ఎందుకంటే బలవంతుడు దేవుడు నీవే, యెహోవా బలవంతుడు. ఇదిగో నీ ప్రజలు మేము, నీ బలం మాకు కావాలి, నీ నీ శక్తి మాకు కావాలి, ఈ లోకమును జయించే గొప్ప బలం మాకు కావాలి. మాత్రమే కాదు, రెండవదిగా యెహోవా తన ప్రజలకు సమాధానం. ఈరోజు నీ సమాధానం మా కుటుంబంలో కావాలి, మా సంఘంలో కావాలి, ఈ లోకంలో కావాలి, ఈ ప్రపంచంలో కావాలి. మా జీవితంలో అటు సమాధానం అనుగ్రహించినప్పుడు ఆయన ప్రభ స్వరము చేత ఏదైనా చేయగలడు. కుంటోడిని తన వాక్కు చేత లేపినాడు దేవుడు. వాడు లేళ్ళు గంతులు వేసినట్టుగా పరిగెత్తుకుని వెళ్ళాడు. ఆ మోషే పేతురు అంటాడు, మా దగ్గర వెండి బంగారాలు లేవు, యెహోవా నామము లే, దేవుని నామము లే అంటే వాడు దిగ్గును లేచాడు. దేవుని నా స్వరము బలము కలిగినది, దేవుని స్వరము ప్రభావం కలిగినది. అట్టి స్వరం ఈ దినమున మన జీవితంలో దేవుడు పలుకును గాక. ప్రార్థన చేద్దాం. ప్రార్థన.